ఈ మహాలయ పక్షాలలో గనక మనము ఒకవేళ చేయలేకపోతే చెయ్యలేకపోతే అనేటువంటి ఏమైనా పాపం వస్తుందా, ఏమైనా ఇబ్బందులు కలుగుతాయా అంటే ఖచ్చితముగా పాపమే వస్తుంది. పదహైదు రోజుల పాటు చేసుకోలేకపోతే ఇంకా జీవితం ఎందుకు, మన జీవితం ఎందుకు, దేనికి? అందుకనే పాడ్యమి నుండి చతుర్దశి వరకు పద్నాలుగు రోజుల పాటు చెయ్యలేకపోయినా మహాలయ అమావాస్య నాడైనా చెయ్యాలి కదా కనీసము. ఆ రోజు కూడా నేను చెయ్యలేను అంటే అది చాలా తప్పు, పరమ దోషము. ఇంటికంతా కూడా దోషము చుట్టుకుంటుంది. ఏదైనా మన వల్లనే. దేహమే దేవాలయము, జీవుడే సనాతన దైవం అన్నాడు. మనలో ఉండేటువంటి ఇదే మనము సహకరణ మనం చేయకపోతే మన వలన ఇంటికంతా కూడా ఇబ్బందులే కదా. దైవం మానుష రూపేణ అన్నాడు, మానవ సేవయే మాధవ సేవ అన్నాడు. అందువలన ఇటువంటి ఈ అమ్మా నాన్న అనాథ ఆశ్రమంకు మీ వంతు తగినటువంటిది ఇవ్వండి. ఇచ్చి మీరు మీ పెద్దల యొక్క పితృదోషాలు పోగొట్టుకోవటానికి పాత్రులు కండి అని తెలియజేస్తూ జయోస్తు.